ఏంటి అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు గుమ్మడి వడియాలు, ఆలు మిక్స్డ్ పప్పుతో చేసిన వడియాలు రెండు కలిపి నేను ఇగురు చేస్తున్నానండి. దీనికి ఏమి అవసరం లేదండి. ఓన్లీ ఉల్లిపాయ, వడియాలు, నూనె, ఉప్పు, కారం అంతే. వేరే మసాలాలు కానీ కాయగూరలు కానీ టమాటా కానీ ఏది అవసరం లేదండి. ఈ ఒక్క రెండు ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు, మన కర్రీ అయితే రెడీ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా మీరు గుమ్మడి వడియాలతో ఇగురు చేశారా ఇలాగా? నేనైతే అప్పుడప్పుడు చేస్తూ ఉంటానండి. మేము ఇంట్లో వడియాలు పెట్టుకుంటాం కదా, పెట్టుకున్నప్పుడు ఇలా కర్రీ చేస్తూ ఉంటాను. కూరగాయలు ఏమీ లేనప్పుడు, లేదంటే కూరగాయలు ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలాగా చేసుకుంటే ఆ ఉల్లిపాయతో ఆ వడియం నంచుకుని తింటే ఉంటుందండి, సూపర్ టేస్ట్ ఉంటుందండి. మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇలా వండుకోవడం మేమైతే వండుకుంటాము. తెలియని వాళ్ళు ఉంటే ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎవరింట్లో అయినా వడియాలు ఉంటాయి, లేని వాళ్ళు ఏమి ఉండరు. పెట్టుకోలేని వాళ్ళైనా బయట కొని తెచ్చుకుంటున్నారు కదా ఇప్పుడు, ఎవరింట్లో అయినా ఉంటాయి. సింపుల్గా బేసిక్ కర్రీ అండి. ఫస్ట్ పిల్లలకి ఏదైనా హడావిడిగా వంట చెయ్యాలి, ఇంట్లో కూరగాయలు లేవు, బాక్స్కి టైం అయిపోతుంది అన్నప్పుడు కూడా ఇలాగ చక్కగా రెండు ఉల్లిపాయలు కోసేసి, ఇది వేడి చేస్తుంది అన్న బాధ కూడా లేదండి. ఎందుకంటే ఇందులో ఎటువంటి మసాలాలు వేయము, దానివల్ల పిల్లలకి వేడి చేయదు, చలవే చేస్తుంది ఉల్లిపాయ కాబట్టి. చక్కగా ఈజీగా ఉల్లిపాయ వడియాలు వేపుకొని ఉల్లిపాయలు వేపుకుంటే కూర రెడీ అయిపోద్ది. పదే పది నిమిషాల్లో ఈ కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. మీరు ఒకసారి ట్రై చేసి కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. ఎవరైనా వండుకుంటారో వండుకోరో, మేమైతే వండుతాము. చాలామంది పల్లెటూళ్ళలో చక్కగా వడియాలు ఎద్దు పెట్టుకుంటారండి. చక్కగా కాయగూరలు ఏమీ లేనప్పుడు లేనప్పుడు చక్కగా ఇలాగ ఏమీ నోటికి తినబుద్ధి కాలేదు అన్నప్పుడు ఇలాగ చేసుకుంటూ ఉంటారండి. చాలా తేలిగ్గా జీర్ణం అయిపోయే ఫుడ్ ఇది. హెవీ అంటే ఏమీ లేదు, కారం మనం తినేదాన్ని బట్టి వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఎటువంటి మసాలాలు వేయలేదు. నేనైతే ఇలానే చేస్తాను. ఇదే టేస్ట్గా ఉంటుంది, రుచి చాలా బాగుంటుంది. మీకు నచ్చితే మసాలాలు వేసుకోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలాలు అయ్యని. చాలా రకాలుగా వండుతాను నేను ఈ వడియాలతోనూ. గుడ్లు వేసి పులుసు పెడతాను, లేదంటే ములక్కాడ ఇలాంటివి వేసి పులుసులు పెడతాను. ఇగుర్లు అయితే మట్టుకు నేను ఏమి వేయను. పులుసుకి అయితే అన్నీ వేసుకుని పెట్టుకోవచ్చు. బెండకాయ వేసుకోవచ్చు, ములక్కాడ వేసుకోవచ్చు, టమాటా వేసుకోవచ్చు, గుడ్లు వేసుకోవచ్చు, ఎండ్రాయిలు వేసుకోవచ్చు.
ఇలా రకరకాలుగా వేసుకుని మనం పులుసు పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది పులుసు కూడాని. ఇంకొకసారి నేను చూపిస్తాను పులుసు పెట్టి. బోల్డ్ రకాలు చేసుకోవచ్చండి ఒకే ఐటెంతోనూ. చక్కగా ఎగురు అనేది పది నిమిషాల్లో రెడీ అయిపోయింది నాకు. మీకు నచ్చినట్టయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చాలా ఈజీ రెసిపీస్ ఉంటాయండి మన ఛానల్లోను. ఛానల్లోకి వెళ్ళండి, నచ్చినాయి అనుకుంటే చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు షార్ట్లలో కూడా పెడుతున్నాను నేను. ఇది రెసిపీ ఏం డీటెయిల్గా చెప్పట్లేదు, చూడండి. ఇంకేంటండి, ఇదిగో చూడండి కర్రీ అయితే రెడీ అయిపోయింది. యమ్మీగా ఉంది కదా, చూస్తేనే తినాలనిపిస్తుంది. Bye friends.